హాయ్ అండి, hello, welcome back to all in one Uttara channel అండి. అయితే 7 శనివారాల వ్రతం ఎలా చేసుకోవాలి ఏంటి నేను చేసుకున్నాను, అది మీకు చెప్పబోతున్నానండి. ఫస్ట్ అయితే మనం పిండి దీపాలు అయితే చేసుకోవాలి. 7 శనివారాల వ్రతానికి ముఖ్యంగా అయ్యవారికి ఇష్టమైనది పిండి దీపాలండి. ఆ పిండి దీపాలు ఉట్టిగా చేసుకోకూడదు. బియ్యం పిండి తీసుకోవాలి, పాలు, బెల్లం, నెయ్యి వేసుకొని అయితే కలుపుకొని అయితే చేసుకోవాలండి. కొందరు ఉట్టి చేసుకుంటారు, అలా చేసుకోకూడదు. ఇందులో అరటిపండు కూడా వేసుకోవచ్చు చేసుకునేటోళ్ళు. నేనైతే నెయ్యి ప్యాకెట్ వేసుకుంటున్నానండి, తయారు చేసిన నెయ్యి లేకపోవడంతో. ఇవి చేసేసి పిండి దీపాలు చేసుకోవచ్చండి. అంటే 7 శనివారం వ్రతం చేస్తే కోరిన కోరికలు తీరి సొంతింటి కల నెరవేరుతుంది అనేసి నమ్మకం అండి. ఇలా చేసేసి మనం గుడికి వెళ్ళి కూడా దండం పెట్టుకోవచ్చు. ప్రజెంట్ అయితే నేను సెకండ్ వారం చేసుకుంటున్నాను మా ఇంట్లో అయితే. ఇంకా పిండిని బెల్లం వేసి బాగా మిక్స్ చేయాలండి దీపాల కోసం అయితే. ఇది ఎక్కువ ఖర్చు కూడా అవ్వదండి పూజకి, మనకు ఉన్నంతలో మనం చేసుకోవచ్చు. మనకి ఇంకా చేసుకోవాలంటే ఆరంభంగా చేసుకోవచ్చు, లేదంటే మనకు ఉన్నంత దాంట్లో చేసుకోవచ్చు అండి. ఇది వేసేసి ఇంకా పాలు వేసేసి మెత్తగా ముద్దలా చేసుకోవాలని చూసారు కదా, మెత్తగా ముద్ద చేసి ఇంకా ప్రమిదలు అయితే చేసుకోవాలి. ఇంక ఇంట్లో అయితే పూజలు నేను చేసుకున్నానండి. పూజ చేసుకున్నాక మనం గుడికి వెళ్ళి 7 ప్రదక్షిణలు చేసేసి 7 దీపాలు అనేది వెలిగించాలి. మాకు ఇంటి దగ్గరలో ఉన్న వెంకటేశ్వర స్వామి గుడికి అయితే మేము వచ్చేసాం. ఇక్కడికి వచ్చి 7 ప్రదక్షిణలు చేసామండి. 7 ప్రదక్షిణలు చేసి ఇంకా 7 కాయిన్స్తో మేము ప్రదక్షిణ చేసి 7 కాయిన్స్ వేసి 7 దీపాలు అయితే పెట్టుకున్నాం.
టెంపుల్కి వచ్చి 33 సార్లు వేసారు.
అన్నీ 7 ఉండాలండి 7 వారాల వ్రతానికి అయితే. ఇంకా చూసారు కదా, ఇక్కడ మా దగ్గరలో ఉన్న గంట స్తంభం అంటే అది మీకు నేను చూపించబోతున్నాను చూడండి.
గంట స్థానం,
ఇంక ఇక్కడైతే నేను స్వామివారికి అర్చన చేసుకొని ఇంకా పూజ చేసుకొని అయితే వెళ్ళిపోయాం.
గంట స్థానం కాదు.
శ్రీ వెంకటేశ్వర కళ్యాణ స్వామి, ఇంకా ఇది గోదాదేవి అండి. ఇంకా అమ్మవారితో దర్శించుకొని అయితే చాలా సింపుల్గా తొందరగా అయితే నేను చేసుకున్నానండి. ఓకేనా, మీకు ఈ వీడియో నచ్చుతుంది అనుకుంటున్నాను. ప్లీజ్ మీకు ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంక ఈ పూజ విధానం ఎవరికైనా ఉపయోగపడుతుందంటే షేర్ చేయండి. Thank you for watching.